మొన్న ఆటల్లో మొనగాళ్లమనిపించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు సాంస్కృతిక విభావరిలో కూడా అదరగొట్టారు. అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా ఆట విడుపుకు స్పీకర్ ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానోత్సవం సందర్భంగా సాంకేతిక కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి Chandrababu, deputy CM Pawan Kalyan, speaker Chintakayala Ayyanna Patrudu, Telugu Desam polit bureau సభ్యుడు యనమల రామకృష్ణుడు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు.
చల్లగో
కర్నూలు బురుజు పలనాగమ్మ చెన్నమ్మల వీర ధీర.
పతిత ప్రాణలోల జయతి జయతి.
పురచరణ
ధಣ್ణ ధಣ್ణ.
ఒకసారి మనం కరతాళ ధ్వనులు అందిద్దాం. ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి విచ్చేశారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. స్వాగతం, శుభ స్వాగతం. సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
Legislature Secretariat and Government of Andhra Pradesh భాషణల స్ఫూర్తితో స్పీకర్ గారు తక్షణం కార్యోన్ముఖులయ్యారు. ఈ 3 రోజుల క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలకు ఒక రూపం. మైదానమంతా నవయువకుల్లా కలియదిరుగుతూ age is just a number అనే నానుడి అర్థం కావాలంటే ఈ క్రీడ.
ఆగాగు ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సోతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని సంభవం ఎట్టిది? అతి దుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదయ్యా, నీదే కులము. <laughs> అంతేగాక ఈ మా కుల గురువైన వశిష్ఠుడు దేవకీ వేషయగు ఊర్వశీపుత్రుడు కాడా? మరి ఆయనదే కులము. ఆయన పంచమజాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాంగన యందు పరాశరుని, ఆ పరాశరుని పల్లె పడుచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పితామహి అంబికతో నా తండ్రిని, పినపితామహి అంబాలికతో నా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా?
నాతో చెప్పింతవేమయ్యా? సందర్భావసరములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేను కులము కులము అను వ్యర్థవాదములకు.
కులభేరి ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన దుప్పి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజునే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమాత్యపదం అందించకపోతే నీకింతటి చరిత్ర ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
అలా మొదలెట్టు. ఒరే ఆగరా బాబు, ఒరే ఆ శవాల్ని అలాంటి లేపకూడదురా.
నీకు అదన్నీ ఇచ్చాను అన్న. అన్న పోనీ ఆమె అయిపోయిందా? తన్నేరా, తన్ని తోస్తారు, వదిలేయొచ్చు కదా. మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారన్న.
పిలిచారా?
మళ్ళీ
ఉండు. ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారు ఏంటండి మీరు?
అడుగు అడుగు అలాగ అడుగు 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 అలాగా.
ఎక్కడున్నారు మీరు?
పోనీ ఆ వేళ పనికి మనలో తన్నారు కదా, తన్నేసినట్టు వదిలేయాలా?
ఆల్రెడీ డేట్.
దినం నాడు పిలిచారు. నేను వెళ్ళనన్నాను. మా ఆవిడ ఒప్పుకోలే. మా ఆవిడ వచ్చే పిలిస్తే వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలేదు, చావు పిలిపోయినప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి అంతన్నా.
అక్కడ ఏంటి చేసేవరా నాయన?
అన్న నేనేం చేయలేదు. అచ్చా అదంతా అన్న ఇలాగే ఉందన్న. బాగా చేశారు, టెంట్ చేశారన్న. ఆయన పెద్ద ఫోటో పెట్టారే, అదండి పెద్ద ఫోటో పెట్టి అందరూ పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారే. ఎమ్మెల్యే గారు వచ్చారే, ఎమ్మెల్యే గారు వచ్చారా, ఆయన కూడా వేసారన్న దండది పూలు.
చేస్తారు కదరా మా నానాజీ ప్రతి దగ్గరికి వెళ్తుంటాడులే.
దండ వేసినాక అందరూ నిలబడమన్నారే. నాకు ఇన్ని దూరం నిలబడ్డాను. అదేంటి సభ అట, ఏ సభ అది అన్న? అదే సభ అంటారు. అందరు నిలబడి చేతులు కట్టుకుని నిలబడ్డారు. ఏం సభ అది?
ఏ సభకి వెళ్ళావు, ఏ సభ అంటున్నావురా?
ఏదో సభ నిలబడి సంతాప సభ, సంతాప సభ సభ గుర్తొచ్చింది, సంతాప సభ అన్న.
సంస్కరణ సభ అంటారు. సంతాప సభ. సంతాప నాకు దొబ్బింది.
ఆ సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న. నేనేమనుకున్నాను తెలుసా, మొన్న బాధపడ్డారు కదా, ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పాడాను.
భలే మంచి రోజు, పసందైన రోజు, భలే మంచి రోజు అన్న డాన్సియే, భలే మంచి రోజు, పసందైన రోజు అన్న వసంతాలు పూచే అన్న డాన్సీరా అన్న డాన్సీ బాగోలేదు పాట అన్న, పాట బాగోలేదా అన్న?
ఎక్కడికి వెళ్ళి ఓరి, ఎక్కడికి వెళ్ళి ఏం పాడు? ఓరి ఇలా రా, ఇలా రా, ఈశ్వర, ఇలా రా, డ్యాన్స్ ఇలాగా ఇలాగ ఇలాగ ఆగు బాబు, ఆగండి.
అన్న అన్న
ఎక్కడికి వెళ్ళావు, ఏమి పాడుతున్నావు?
ఏటన్నా
గతంలో కూడా ఓరి ఆగండి రా నాయన, వీణ ఆగండి, ఒక్క 2 నిమిషాలు ఆగండి.
అన్న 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 అప్పుడేమో అలాగే అలవలేవు అన్నా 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 అలవలేవు.
ఒరే ఉండరా, ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు. ఉండ ఉండరా ఉండరా ఉండరా, 2 నిమిషాలు ఉండరా, ఉండు ఉండు ఉండు, ఇలా రా.
ఇప్పుడు అన్నా అంటే 4 సార్లు అంటే కోపం వచ్చింది. ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో 11వ నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
11. అన్న ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు, నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి. ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి. ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే
నవరా నాయన, దాన్నవరా నాయన, దాన్నవరా నాయన.
అన్న నా టైం ఏం బాగోలేదన్న. అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారేటే
ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పాట ఆడుతున్నావు, ఏం పాటలు పాడుతున్నావు, సమయం సందర్భం తెలియాలి కదరా ఈశ్వరరావు.
అన్న. నన్ను ఎవ్వరు అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకో అన్న. అన్న నువ్వైనా అర్థం చేసుకో. చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా, చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా, నువ్వైనా తెలుసు కదా, నువ్వైనా అర్థం చేసుకో అన్న, అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న.
సరే కానీ జాగ్రత్తగా ఉండరా ఈశ్వరరావు.
నువ్వైనా అర్థం చేసుకున్నా అన్న.
ఒరే బాబు అర్థం చేసుకున్నా నాగండ్రా నాయన.
అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడతాను. నువ్వు ఎమ్మెల్యే అయినాక పాడలేదే అన్న, నువ్వు ఎమ్మెల్యే అయినాక పాడలేదే, ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న.
వద్దు వద్దురా బాబు, దన్నరా నాయన, వద్దురా బాబు, వద్దురా బాబు, వద్దురా బాబు.
అన్న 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 ప్లీజ్ రా అన్న అన్న పాడినా అన్న, పాడేసిదా అన్న, పాడేస్తానన్నా.
సరే పాడు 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 పాడు. ఒప్పుకున్న పెళ్ళికి వాయించినట్టు తప్పుతుంది.
నీ పాపం పండింది, నీ పాపం పండింది, నీ భరతం పడతా చూడు.
ఈ పాలిటి యముణ్ణి నేను.
అమ్మో అల్లో అల్లో అల్లో.
అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి. ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు.
మరొక స్కిట్ ఉంది. ఒక 5 నిమిషాల్లో.
పివి డబుల్స్ ఉమెన్ విన్నర్స్ అందుకుంటున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి.